హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దేవుళ్ళను మొక్కుతూ గుళ్ళ చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే సుఖాలు, మరి మొక్కకుంటే కష్టాలు. ఇంతేనా? నా పేరు Prabhakar Rao. ఈరోజు ఒక మంచి సందేశాత్మకమైనటువంటి ఒక ఇద్దరు స్నేహితుల వృత్తాంతాన్ని తెలుసుకుందాం. మంచి క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరు, అత్యంత సన్నిహితులు. ఒక గ్రామంలో ఉంటుండేవారు. వృత్తిరీత్యా వాళ్ళు చెరొక సిటీలో దూరంగా ఉంటూ ఒక ఇరవై సంవత్సరాలకు ఆ ఊళ్ళో కలుసుకోవడం జరిగింది. సరే, ఎంతో ఆనందంతో సంతోషంగా సాయంత్రం పూట అలా షికారుకి వెళదాం, విహారంకి వెళదాం, ఊరి బయటకు వెళదామని ఇద్దరు ఆ గ్రామం చివర్ల అక్కడ నడుస్తూ ఏవో పాతకాలపు ముచ్చట్లు, మధురానుభూతులు వల్లె వేసుకుంటూ నడుస్తున్నారు. ఇంతలో ఒక పాడుపడిన దేవాలయం, శివాలయం కనపడింది. సరే, ఇది చాలా పురాతన శివాలయం, వెళ్ళి ప్రదక్షిణాలు చేద్దాం పద అని ఒక స్నేహితుడంటే, ఇంకొక స్నేహితుడు నేను రాను, నేను దేవుణ్ణి నమ్మను, నేను నాస్తిక తత్వంతోనే ఉంటాను, నాకు దేవుళ్ళు, దైవాలు, ఆరాధనలు, పూజలు, పునస్కారాలు అవి నచ్చవు అని అంటాడు. ఈ ఎవరైతే ఈ దేవుణ్ణి ప్రగాఢంగా నమ్ముతున్నాడో, సరే నువ్వు ఉండు ఇక్కడ, నేను వెళ్ళి ప్రదక్షిణాలు చేసి వచ్చి మొక్కి ప్రదక్షిణాలు చేస్తానని వెళతాడు. పురాతన దేవాలయం, అతి ప్రాచీనమైనది. అందులో ప్రవేశించి ఆ లింగ రూపమైనటువంటి శివుడికి నమస్కారం చేసి ఒక మూడు ప్రదక్షిణాలు చేస్తానని బయటకు వచ్చి ప్రదక్షిణాలు చేస్తుంటాడు. ఒక ప్రదక్షిణం, రెండవ ప్రదక్షిణం, మూడవ ప్రదక్షిణము కాసేపట్లో ముగుస్తుందనడా ఆయనకొక కాలికొక గాజు పెంకు కుచ్చి చాలా రక్తస్రావం అవుతుంది. ఆ గాజు పెంకు మరి ఎవరు ఎలా వచ్చాదో అక్కడికి కాలుకు కుచ్చుకొని అక్కడ చాలా రక్తస్రావం కావడం మొదలుపెట్టింది. అంతలో ఏదో కాస్త మట్టి లాంటిది వేసి ఒక గుడ్డ తన జేబు రుమాలును తీసి అక్కడ కట్టి ఎలాగో కష్టపడి ఆ రక్తాన్ని ఆపేసి ఆ గుడ్డ చుట్టుకొని వస్తాడు. ఎప్పుడైతే ఈ మొదటి స్నేహితుడు గుళ్ళోకి వెళ్ళి మొక్కి ప్రదక్షిణలు చేస్తుంటాడో అప్పుడు ఈ నాస్తికుడైనటువంటి స్నేహితుడికి అక్కడ చెట్టు కింద నిలబడి ఉంటాడు. సరే ఎంతసేపు నిలబడాలి అని ఆ కాలుతో మట్టిని ఇలా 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 ఏదో ఆలోచిస్తూ మా కాలుతో ఇలా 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 అంటే అక్కడ ఒక బంగారు నాణెం దొరికింది ఆయనకు. అరే ఇక్కడ ఎలా ఈ బంగారు నాణెం ఎలా దొరికిందని తీసుకొని తన ప్యాకెట్లో వేసుకునే వరకు ఇంతలో మొదటి ఈ ప్రదక్షిణాలు చేసినటువంటి ఫ్రెండ్ వచ్చేస్తాడు. ఏమైంది ఆ కాలికి ఏమైంది అలా కట్టు కట్టుకున్నావంటే, ఏదో చిన్న గాజు పెంక కుచ్చింది, రక్తస్రావమైంది, ఆ రక్తం ఆగడానికి దాన్ని చుట్టేశాను అని. అంటే రెండవ స్నేహితుడు, నాస్తికుడైన స్నేహితుడు అంటున్నాడు, వెళ్ళావు, మొక్కావు, ప్రదక్షిణాలు చేశావు, రక్తం తీసుకొని వచ్చావు, మరి నేను ఇక్కడ చెట్టు కింద ఉండి ఏదో ఆలోచనలతోని కాలుని ఇలా ఇలా అంటే నాకు గోల్డ్ కాయిన్ దొరికింది, బంగారు నాణెము దొరికింది అని చెప్పాడు. అప్పుడు ఆ కైలాసంలో ఉన్నటువంటి పార్వతి శివుణ్ణి అడుగుతుంది, ఏమి స్వామి, నీ చుట్టూ ప్రదక్షిణం చేసి నీ గుళ్ళోకి ఎంటర్ అయ్యి నీకు మొక్కి నీ దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేసిన వానికి కాలికి గాజు పెంకు కుచ్చి రక్తం తీశావు, నిన్ను నమ్మనటువంటి వాడిని చెట్టు కింద ఉన్నటువంటికి వాడికి బంగారు కాలుతో ఇలా ఇలా మన్నునంటే బంగారు నాణ్యము లభించేట్టు చేశావు, ఎందుకిలా అని పార్వతీమాత సందేహాన్ని వెలిపుచ్చింది. అప్పుడు శివుడు అంటాడు, ఇదంతా భౌతికమైన జీవితంలో పూజలు, పునస్కారాలు, ఆరాధనలు, అభిషేకాలు, పారాయణాలు, భక్తులు అది కాదు. ఈ ఏదైతే ఆస్తికుడైనటువంటి నన్ను నమ్మి నా గుడి చుట్టూ ప్రదక్షిణం చేశాడో ఆయన నిజ జీవితంలో కొన్ని దుష్కర్మలు చేశాడు. ఆ దుష్కర్మల ఫలితాల వలన ఆయన గత అనేక అనేక జన్మల కర్మ కర్మల ఫలితాలు, సంచిత ప్రారబ్ధ కర్మల ఫలితంగా ఆయనకు అలా జరిగింది.
ఎక్కడైతే ఈ చెట్టు కింద ఉన్న నాస్తికుడైన భక్తుడు ఆయనకు బంగారు నాణెం ఎలా దొరికిందంటే ఆయన చేసిన సత్కర్మల వలన. ఆయన గతములో మరియు ఈ జన్మలో ఆయన కర్మలు చాలా మంచిగా ఉండడం వలన, సత్కర్మలు పుణ్యకర్మలు చేయడం వలన ఆయనకు బంగారం నాణెం దొరికింది తప్ప ఏదో పూజలు పునస్కారాలు భగవంతుడు దేవుడు అర్చనలు కాదు. కర్మ సిద్ధాంతం అనుసరించి ఎవరెవరి కర్మల ఫలితాలు వాళ్లకు లభిస్తుంటాయి. ఆ కర్మల ఫలితాలను శూన్యము చేసుకొని వాటిని ఆగామి కర్మల చేత ఇప్పుడు ఇప్పుడు చేస్తున్న కర్మల వలన గత కర్మల ప్రక్షాళన చేసి ఆధ్యాత్మికమైనటువంటి ప్రయాణములో చక్కగా సాగే వాళ్లకు అన్ని శుభసూచకాలే ఉంటాయి. కాబట్టి కర్మ ప్రక్షాళన చేసుకొనడానికి మన భౌతిక జీవనమైనటువంటి ఈ గమనం కాదు, ఆధ్యాత్మిక జీవనములో ధ్యాన సాధన చాలా గొప్పది. ధ్యానము చేస్తూ మన కర్మ ప్రక్షాళన చేసుకొని మన భౌతిక ఆధ్యాత్మిక రెండు గమనాలలో ఆనందం పొందవచ్చు. అదే ఒకవేళ మనము దుష్కర్మలు చేస్తూ వెళితే మనము ఎంత మొక్కినా, ఎంత వేడినా, ఎంత అర్చన చేసినా, ఎంత ఆరాధించినా, ఎన్ని ప్రదక్షిణాలు చేసినా ఆ కర్మ ఫలితాలు శాసిస్తూనే ఉంటాయి. కాబట్టి my dear friends, భగవంతుణ్ణి మొక్కి ఎన్నో అర్చనలు, ఆరాధనలు, అభిషేకాలు, పారాయణలు, నోములు, వ్రతాలు చేసే కంటే ఈ నిజ జీవితంలో ఆత్మ జ్ఞానాన్ని సంపాదించి అసలు నీవెవరు తెలుసుకొని మన ఆత్మ జ్ఞానముతోని మన ధ్యానముతోని మన కర్మలను ప్రక్షాళన చేసుకోవాలి తప్ప మన దేహములో ఉన్నటువంటి దేవుణ్ణి చూస్తూ మన దేహమును ప్రేమిస్తూ దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవో సనాతన, జీవుడు దేవుడైనటువంటి జీవుడు దేహములోనే ఉన్నాడు. మన దేహాన్ని ప్రేమించుకుందాం, మన దేహాన్ని కొలుచుకుందాం, మన దేహములోని జీవుణ్ణి దేవుడిగా చూసి మనము కూడా సహ సృష్టికర్తలము అన్న భావనతో నడిస్తే మనకన్నీ భౌతిక జీవనము, ఆధ్యాత్మిక జీవనము అన్నీ సాఫీగానే జరుగుతాయి. కాబట్టి my dear friends, కర్మలు, సత్కర్మలు, పుణ్యకర్మలు అవలంబిస్తూ వెళదాం. Thank you, thank you, thank you. ఈ నా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరని ప్రార్థిస్తున్నాను. Thank you.